హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము హిందూ యాన్షియంట్ గ్రంథాలైనటువంటి వేదాలు, ఇతిహాసాలని ఎవరు రాసిర్రు, వాటిని వివిధ లాంగ్వేజెస్లకి ఎవరు ట్రాన్స్లేట్ చేసిర్రు అనే విషయాలు చూద్దాం. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఈ ఏరియా నుంచి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. మరియు ఇవి కొంచెం చాలా సిమిలర్గా ఉంటాయి కాబట్టి చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. అన్నిటిని ఒక దగ్గర రాసిన ఒకసారి వీటిని గమనిద్దాము. ఫస్ట్ చూద్దాము మహాభారతం. మహాభారతాన్ని సంస్కృతంలో వేద వ్యాసుడు రచిస్తాడు. అయితే ఫస్ట్ది మహాభారతాన్ని పర్షియా భాషలోకి అనువదించింది ఎవరంటే బదౌని, అబ్దుల్ ఖాదిర్ బదౌని. ఈయన అక్బర్ ఆస్థానంలో ఉంటాడు, అక్బర్ ఆస్థాన కవిగా ఉంటాడు. ఈయన అక్బర్ ఆదేశాల మేరకు ఈయన మహాభారతాన్ని పర్షియా భాషలోకి అనువదిస్తాడు. సెకండ్ది మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన వారు నన్నయ్య. మహాభారతాన్ని కన్నడ భాషలోకి అనువదించిన వారు పంపకవి. మహాభారతాన్ని మరియు భగవద్గీతను ఈ రెండింటిని అరబిక్ భాషలోకి అనువదించిన వారు ఎవరంటే అబ్దుల్లా అల్ బరూన్ మరియు ఇంకో ఆయన అబ్దుల్ లతీఫ్ అల్ నెసెఫ్. ఇది రే ఇది రీసెంట్ అప్డేట్. ఇది ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో ఇది న్యూస్లో ఉంది ఈ విషయం, రీసెంట్గా జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ కూడా వీళ్ళని అభినందిస్తాడు. కాబట్టి ఇది కొంచెము ఇవన్నిటికంటే కొంచెం ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే రీసెంట్ కాబట్టి కరెంట్ అఫైర్లో అడిగే ఛాన్స్ ఉంది. ఇది జీకే కింద కూడా వెళ్తుంది కాబట్టి ఇది కొంచెం ఇంపార్టెంట్. సెకండ్ భగవద్గీత. భగవద్గీతను పర్షియా భాషలోకి అనువదించిన వారు దారాషికో. ఈ దారాషికోనే ఉపనిషత్తులను కూడా పర్షియా భాషలోకి అనువదిస్తాడు. దారాషికో ఎవరంటే మన మొఘల్ యువరాజు షాజహాను రాణి ముంతాజ్ మహల్ యొక్క పెద్ద కుమారుడు. ఇంకో కుమారుడు మీకు తెలుసు ఔరంగజేబ్. అయితే దారాషికో వీటిని పర్షియా భాషలోకి అనువదిస్తాడు. థర్డ్ది రామాయణం. రామాయణాన్ని వాల్మీకి రచిస్తాడు. దాన్ని వాల్మీకి రామాయణం అంటాం. అది సంస్కృతంలో రాస్తాడు వాల్మీకి. అయితే రామాయణాన్ని పర్షియా భాషలోకి అనువదించిన వారు బదౌని. అదే అబ్దుల్ అక్బర్ కాలం నాటి బదౌని, ఆయన ఆస్థాన కవే ఈ బదౌని కూడా. ఈ మహాభారతాన్ని రామాయణ రెండింటిని పర్షియా భాషలోకి అనువదిస్తాడు. నెక్స్ట్ ఇది వేదాలు. వేదాలు నాలుగు ఉంటాయి కదా, ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. అయితే ఇందులో కొన్ని కొన్ని వేదాలు కొంతమంది ట్రాన్స్లేట్ చేస్తారు. ఇక్కడ రెండు ఉన్నాయి, వాటిని చూద్దాం. అథర్వణ వేదాన్ని పర్షియా భాషలోకి అనువదించిన వారు హాజీ ఇబ్రహీం. మరియు ఋగ్వేదాన్ని ఇంగ్లీష్లోకి అనువదించిన వారు ఎవరంటే మ్యాక్స్ ముల్లర్. ఇంకా కొన్ని వేదాలు ఉంటాయి, ఒకటి వివేకానందుడి గురించి ఏదో ఉంటుంది, ఇంకో కొన్ని ఉంటాయి. కాకపోతే కొంచెం ఇంపార్టెంట్. ఇంకేమైనా ఉంటే మీరు సెర్చ్ చేసుకుని యాడ్ చేసుకోండి. Thank you for watching. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Thank you thank you for watching one second.